ఓం శాంతి. ఇరవై మూడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా అపకారులకు కూడా ఉపకారం చేస్తూ గౌరవం ఇచ్చే దాతలుగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాబాకు అతి స్నేహి ఆత్మను. నా హృదయంలో బాబా స్నేహం ఇమిడి ఉంది. నా హృదయం నుండి సదా మేరా బాబా మేరా బాబా, నా బాబా నా బాబా అనే పాట వస్తూ ఉంటుంది. ఈ అపారమైన స్నేహమే బాబాను సదా నాకు సమ్ముఖంగా ఉన్నట్లు అనుభవం చేయిస్తుంది. బాబా నాకు సదా సహచరుడు, సహయోగి. ఈ ప్రభు స్నేహం నన్ను దేహం నుండి, దైహిక సంబంధాల నుండి మరియు దైహిక సంస్కారాల నుండి అతీతంగా చేస్తుంది. ఈ ఈశ్వరీయ స్నేహం ద్వారా నాలో సర్వశక్తులు ఇమిడిపోయాయి. ఏ సమయంలో ఏ శక్తిని నేను ఆర్డర్ చేస్తానో ఆ శక్తి నా ఎదురుగా హాజరవుతుంది. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, మాయాజీత్ ఆత్మను. నేను ఆ ప్రభువైన బాబా యొక్క ప్రతి శ్రీమతంపై నడిచే ఆత్మను. నా ఎదురుగా ఆ స్వామి సదా హాజరై ఉన్నారు. సర్వశక్తులు కూడా నా ఎదురుగా సదా హాజరై ఉన్నాయి.
నేను విజయిని. నేను బాబా సమానంగా అయ్యే ఆత్మను. బాబా సమానంగా నేను స్వయం యొక్క స్థితిపై మరియు పరిస్థితిపై విజయం పొందే ఆత్మను. నేను సదా స్వమానం మరియు గౌరవం యొక్క బ్యాలెన్స్ ఉంచే ఆత్మను. నేను సదా స్వమానంలో ఉంటాను కావున సహజంగానే అందరికీ గౌరవాన్ని ఇస్తాను. నేను అందరికీ గౌరవాన్ని ఇస్తాను మరియు సహజంగానే అందరి నుండి గౌరవాన్ని అందుకుంటాను. సర్వులకు గౌరవాన్ని ఇస్తూ ఇస్తూ నేను సహజంగానే గౌరవనీయ ఆత్మగా అయ్యాను. ఒక విధాత ఆత్మ రూపంలో నేను కనిపిస్తున్నాను. నేను శ్రీమతమనుసారంగా అందరి పట్ల శుభభావన శుభకామనను ఉంచుతూ గౌరవాన్ని ఇచ్చే ఆత్మను. అందరికీ గౌరవాన్నిచ్చే ఆత్మనైన నాకు ఈశ్వరీయ పరివారం నుండి హృదయపూర్వకమైన ప్రేమ లభిస్తుంది. నేను సర్వులకు గౌరవాన్ని ఇస్తూ ఇస్తూ సహజంగానే స్వమానంలో స్థితి అయిపోతాను. నేను బాబాను ఫాలో చేసే ఆత్మను. నా దృష్టి బాబా సమానంగా ఉంటుంది.
ఎటువంటి ఆత్మ ఎదురుగా వచ్చినా వారు బలహీనమై ఉండుండొచ్చు, వారు సంస్కారాలకు వశమై ఉండొచ్చు, లేక పాపాల భారం తీసుకుని వచ్చి ఉండొచ్చు, లేక కఠినమైన సంస్కారాలు కలవారై ఉండొచ్చు. ఎవరు ఎలా ఉన్నా ప్రతి ఒక్కరూ బాప్దాదా యొక్క చాలా కాలం దూరమై తర్వాత కలిసిన బిడ్డ, ప్రియమైన బిడ్డ, ఈశ్వర్య పరివారంలోని బిడ్డ. కావున ఏ విధంగా బాబా ఆ ఆత్మకు గౌరవాన్ని ఇస్తారో అలాగే నేను కూడా అందరికీ గౌరవాన్ని ఇస్తాను. నేను సర్వులకు ఉపకారం చేసే ఆత్మను. అపకారం చేసేవారికి కూడా ఉపకారం చేస్తాను. నా దృష్టి, వృత్తి, స్మృతి సదా ఉపకారిగా ఉంటాయి. ఇతరులకు ఉపకారం చేస్తూ నేను సహజంగా స్వయంకి ఉపకారం చేసుకుంటున్నాను. సమయం యొక్క వేగమనుసారంగా నేను అందరికీ గౌరవాన్ని ఇస్తూ శ్రమ నుండి ముక్తి పొంది సహజంగా తీవ్ర పురుషార్థిగా అయ్యాను. అందరికీ గౌరవాన్ని ఇస్తూ ఇస్తూ నేను సర్వగుణ సంపన్నంగా అయ్యాను. నేను బాబా సమానంగా సంపూర్ణ ఆత్మను. ఓం శాంతి.